గారు మిగతా నాయకులంతా కలిసి ఈరోజు బైపాస్ ని సందర్శిస్తా ఉన్నాం. ఈ ప్రాజెక్టు సుమారుగా ఏడు పాయింట్ మూడు కిలోమీటర్లు, అంటే ఆదోని టౌన్ లోకి వెహికల్స్ రాకుండా బయట నుంచి వెళ్ళిపోయి ఆలు ఎమ్మిగనూరు వైపున వెళ్ళడానికి ఏర్పాటు చేసింది. ఏడు కిలోమీటర్ల మూడు వందల మూడు మీటర్లు ఇది. దీని ప్రాజెక్ట్ కాస్ట్ ల్యాండ్స్ ను కొనుక్కోవడానికి సుమారుగా నూట ఇరవై ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయల్ని మనం ఖర్చు పెడతా ఉన్నాం. మనకందరికీ తెలుసు, నేను ఎలక్షన్లకు వచ్చే సమయానికి, నేను ఎమ్మెల్యేగా క్యాండిడేట్ గా ఇక్కడ వచ్చే సమయానికి అందరూ కూడా ఒకటే మాట చెప్పేవాడు, బైపాస్ పూర్తి చేయండి సార్, బైపాస్ పూర్తి చేయండి సార్, మీకు మంచి పేరు ఉంటుంది. లేకపోతే అంటే అది నేను ఎన్నికల హామీగా కూడా చేస్తున్నా. కూటమి వైపు నుంచి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రచారం చేస్తున్నప్పుడు మేము స్పష్టమైన హామీ ఇచ్చాం. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మీకు బైపాస్ ని వీలైన తొందరగా పూర్తి చేస్తామనే హామీ కూడా ఇచ్చినాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను వచ్చేసరికి ఇన్ని చాలా కోర్టు కేసులు, గొడవలు, వాట్సాప్ గ్రూపులు, ఎంతో మంది ఇది ఇది దీన్ని అడ్డం పడుతూ ఇది అసలు వద్దే వద్దు మనకు అనే పద్ధతిలో ఇబ్బంది ఉండేది పరిస్థితి. నాకు కూడా రోజు రిప్రజెంటేషన్లు వచ్చేవి, ఆ గ్రూప్ ఈ గ్రూప్ అని చెప్పేవాళ్ళు, ఇది ఇది చాలా ప్రమాదకం, ఇది దీంట్లో చాలా దుర్మార్గాలు చేయం. వందకు వంద శాతం ఇంతకు ముందు వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో దీంట్లో ఈ ఈ బైపాస్ ని అక్వైర్ చేయడం, ల్యాండ్ అక్వైర్ చేయడంలో కానీ, అంటే ఆ పొలాలను తీసుకునే విషయంలో కానీ, ఇక్కడ ఉన్నటువంటి పొలాలను ఆక్రమించుకునే విషయంలో కానీ, దీన్ని అక్రమంగా మలచడంలో, వీటన్నింటిలో కూడా అక్రమాలు జరిగిన మాట వాస్తవమే. దాన్ని నేను ఎక్కడా కూడా డీవియేట్ అవ్వట్లే. ఎన్నికల టై సమయంలో చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. తప్పనిసరిగా ఎన్నో పొలాలని ఈ రోడ్లు ఆక్రమించుకుని దీన్ని రకరకాలుగా ఇబ్బంది చేసిన మాట వాస్తవమే. ప్రజలు ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. కానీ ఆదో వాటినన్నింటినీ ఇప్పుడు గత ప్రభుత్వం అన్ని అక్రమాలు చేసింది. గత ఎంఏ మాజీ ఎమ్మెల్యే ఎన్నో అక్రమాలకు పాల్పడ్డాడు. ఈ ఈ రోడ్డు వేసే సందర్భంలో ఎన్నో రకంగా ఇబ్బంది పెట్టాడు. దాన్ని దృష్టిలో పెట్టుకుని దీన్ని ఆపలేం కదా. అందువల్ల బైపాస్ ని పూర్తి చేసి ఈ ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం ఇవ్వాలన్న ఉద్దేశంతో మనం ముందుకెళ్ళాం. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే అక్రమాలు ఇన్ని అన్నీ కావు, అతని అక్రమాలు తీసుకుంటూ పోతే అంతే లేదు, దాన్ని ఏదో రకంగా తేల్చుకుంటాం. అతనికి చట్టపరంగా ఎటువంటి శిక్ష పడాలో వందకు వంద శాతం అతనికి పడుతుంది. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని అతను చేసి ఈ రోడ్డు ఏర్పాటు చేయడంలో, దీని డిజైన్లో, లేదా ఇక్కడ ల్యాండ్ ఎక్కువ ల్యాండ్ ని తీసుకోవడంలో చేసిన అక్రమాలు దృష్టిలో పెట్టుకుని ఈ రోడ్డుని, ఇది కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ప్రాజెక్ట్, నేషనల్ హైవేలకు సంబంధించిన రెండు వందల నలభై ఒక్క కోట్లు నరేంద్ర మోడీ డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టి చేస్తా ఉన్నాం. దీన్ని ఇబ్బంది పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. అందువల్ల రోడ్డు మీద ఫోకస్ పెట్టాం. సుమారుగా డెబ్బై శాతం పనులు ఇప్పటికే పూర్తయినాయి. అంటే ఈ మనకున్నటువంటి ఐదు పాయింట్ రెండు కిలోమీటర్ల మేర రోడ్డు ఇప్పటికే పూర్తయింది. ఇంకొక ముప్పై శాతం పనులు మాత్రమే మగి మిగిలి ఉన్నాయి. దీని ల్యాండ్ తీసుకున్న సందర్భంలో కూడా సుమారుగా డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు ఎకరాలు, ఎన్ని ఎకరాలని ప్రైవేట్ మొత్తం ప్రైవేటు ప్రైవేట్ గవర్నమెంట్ ల్యాండ్ కలిపి ప్రొక్యూర్ చేస్తే దాంట్లో ప్రైవేట్ ల్యాండ్ యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎకరాలు ప్రైవేటు వ్యక్తుల దగ్గర నుంచి తీసాం. దానికి సుమారుగా నూట ఇరవై ఏడు కోట్లు ఖర్చు పెట్టాం. అలాగే ప్రభుత్వ భూమి కూడా దీంట్లో ఉంది. ప్రభుత్వ భూమిని కూడా సుమారు ఇరవై నాలుగు పాయింట్ ఆరు ఎకరాలు ప్రభుత్వ భూమిని కూడా దీన్ని ప్రొక్యూర్ చేసి ఏదో విధంగా దీన్ని పూర్తి చేసే ప్రయత్నం చేస్తా ఉంది. నాకు నమ్మకం ఉంది. ఇక్కడ కాంట్రాక్టర్ కూడా చంద్రశేఖర్ గారు ఉన్నారు. రండి చంద్రశేఖర్ గారు. చంద్రశేఖర్ గారు కూడా పాపం రాత్రి నేను ఎమ్మెల్యే అయిన వెంటనే స్పందించినాడు. అంటే అప్పటికి ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ, అంటే మూడు సంవత్సరాల ముందే ఈ ప్రాజెక్ట్ అయినప్పటికీ కూడా రకరకాల కారణాల తర్వాత పని ఆగిపోతే ఈ కాంట్రాక్టర్ ఇబ్బంది పడతా ఉన్నాడు. నేను పని చేయకపోతే ఎలా సార్, ఆగిపోయింది, ఈ డబ్బులన్నీ ఎలా అవుతాయి అని అన్న సందర్భంలో అతను ధైర్యం చెప్పి ఇతను కూడా మీరు పని చేయండి, డబ్బులు తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది, ప్రభుత్వాన్ని ఒప్పించే బాధ్యత నాది అని నేను అన్ని భుజం మీద వేసుకొని అన్ని నా నా మీదే బాధ్యత తీసుకొని చేయడం వల్ల పని సకాలంలో ముగించడానికి సాధ్యమైంది. ఆయన కూడా చాలా స్పీడ్గా పనులు చేస్తారు. అక్కడ ఓవర్ బ్రిడ్జ్ కూడా ఒకటి ఉంది. ఓవర్ బ్రిడ్జ్ డబ్బులు వస్తాయా లేదా ఇప్పుడు అడుగుతున్నాడు పక్క తీసుకెళ్ళి. అతన్ని ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎక్కడ అవసరం.